హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు మష్రూమ్ కర్రీ చూపించబోతున్నాను. మష్రూమ్ ప్లస్ ఎగ్ వేసి చేశాను. ఎగ్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఎగ్ వేసినా వేయకపోయినా కర్రీ సేమ్ ప్రాసెస్లో ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది నేను గోంగూర రైస్లోకి కాంబినేషన్గా చేశాను అనమాట. చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూసేద్దాం వచ్చేయండి. మా ఇంట్లో వాళ్ళకి సరిపడా నేను ఎగ్స్ ఒక 6 తీసుకున్నాను. ఇంకా మష్రూమ్స్ ఇది ఒక ప్యాకెట్ అనమాట, ఇది 50 రూపీస్ అని చెప్పారు. ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి చూపించిన విధంగా తీసుకోండి. ఎగ్స్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, అప్పుడు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి, ఉడికిపోయినట్టు తెలియాలంటే అది పగిలినట్టు కనిపిస్తుంది ఎగ్, అప్పుడు ఎగ్స్ అన్నీ ఉడికిపోయినట్టు అనమాట. ఈ చిన్న టిప్పు చూసుకోండి తెలియని వాళ్ళ కోసము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా అవి ఒలిచి పక్కన పెట్టేసుకొని కర్రీ కోసము కళాయి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక 4 స్పూన్స్ దాకా వేసాను, పెద్ద స్పూన్ తోటే, అంటే కాస్త ఎక్కువగానే పడుతుంది. ఈ కర్రీ కోసము మనం వేసే పేస్ట్లు అన్నీ ఫ్రై అవ్వాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని బట్టి ఆయిల్ క్వాంటిటీ పెరుగుతుంది, తక్కువైతే తగ్గుతుందన్నమాట. చూసుకొని చేసుకోండి, తక్కువైతే తక్కువగా వేసుకోండి. నేను కరెక్ట్గా వేసుకుంటున్నాను, ఆ కర్రీకి ఏమీ ఎక్కువగా అవ్వదు, చూసుకోండి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని హాఫ్ వంతు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, 1.5 ఉల్లిపాయలేమో ఇలా కట్ చేసి ఆయిల్లో వేసుకుంటున్నాను. మిగిలిన 1.5 ఉల్లిపాయని నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి, 1.5 ఉల్లిపాయ ప్లస్ 6 జీడిపప్పులు, ఎక్కువగా అవసరం లేదు, 6 నుంచి 7 దాకా తీసుకోండి. పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మన ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయి చూడండి, కలర్ మారిపోయింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అది ఒక 1 స్పూన్ అంత, ఎక్కువగా అవసరం లేదు, మనం చేసేది వెజ్ కర్రీయే కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, 1 స్పూన్ సరిపోతుంది. వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాము. ఫ్రెష్గా పట్టుకోండి, ఫ్లేవరు టేస్ట్ అన్నీ బాగుంటాయి.
ఇప్పుడు చెప్పే విషయమే కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అప్పటికప్పుడు పట్టుకుంటే టేస్ట్ డబుల్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి, నేను చెప్పింది నిజమో కాదో మీకే అర్థమవుతుంది. దాని ఫ్లేవరు చాలా బాగుంటుంది కాబట్టి. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మష్రూమ్స్ వేసేసుకుందాము. నీట్గా కడిగి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నమాట. వేసేసుకొని ఈ కళాయిలో వేసుకొని ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దాంట్లో పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను తగినంత వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, కొద్దిగా వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. 1 స్పూన్ అంత మాత్రమే వేసాను. మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మగ్గించుకుందాము ఒక 10 మినిట్స్. ఇది 10 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. దాని మష్రూమ్స్ అయితే ఈజీగానే మగ్గిపోతాయి. ఇదిగోండి 10 మినిట్స్కి టెక్స్చర్ చూడండి, ఆయిల్ పైకి తేలిందంటే మన మష్రూమ్ చక్కగా మగ్గిందనమాట. ఇదిగోండి ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్, ఉల్లిపాయ 7 జీడిపప్పులు చెప్పాను కదా, 6 నుంచి 7, అది ఆ పేస్ట్ అనమాట. ఇంక వాటర్ ఏం వేయలేదు, అలానే పట్టాను. మన ఉల్లిపాయ వాటరీగానే ఉంటుంది కాబట్టి ఆ పేస్ట్ కూడా వేసుకొని దీంట్లోనే టొమాటోస్, చూపించిన టొమాటోస్ అది కూడా పేస్ట్ పట్టుకున్నాను. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు దాంట్లో. ఆ రెండు పేస్ట్ లాగా పట్టేసుకొని వేసేసుకొని ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. ఈ పేస్ట్ బాగా మగ్గాలన్నమాట. ఇది మగ్గిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో చూపిస్తాను క్లియర్గా మీకు. వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, మీ కర్రీ అద్దిరిపోతుంది. ఎప్పుడు చేసినా ఎలా చేసినా నేను చూపించిన విధంగా వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. సేమ్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి 15 మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. చూడండి కర్రీ టెక్స్చర్ ఇలా ఉంది 15 మినిట్స్కి. మీరు కావాలంటే దీంట్లో పెరుగు వేసుకోండి, ఒక 1 స్పూన్ దాకా బీట్ చేసి. నేను వేయలేదు, వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా దీంట్లో సరిపడా కారం వేసుకుందాము. కారం నేనైతే ఒక 1.5 స్పూన్ వేసుకుంటున్నాను, మా స్పైసీకి తగ్గట్టు. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, మీరు ఇంట్లో వాళ్ళు తినే కారాన్ని బట్టి. ఇంకా ఇది గరం మసాలా 2 స్పూన్స్ అనమాట, చిన్న స్పూన్ తోటి. నార్మల్గా అయితే 1 స్పూన్ సరిపోతుంది పెద్ద స్పూన్ అయితే. ఇంకా ధనియాల పొడి 1 స్పూన్ అంతా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. నేను వాటర్ కూడా ఏం వేయలేదు చూడండి, ఆ పేస్ట్ల వల్ల వాటరీగా అనిపిస్తుంది.
అయినా ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే వేసిన మసాలాస్ మన కర్రీకి పట్టాలి. ఈ గ్రేవీ మనం ఇలానే మూత పెట్టేసామంటే అదంతా ఇంకిపోయి దగ్గర పడిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి మనం కొద్దిగా ఒక 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూపిస్తున్నాను కదా, 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇంకా లో ఫ్లేమ్లోనే 15 మినిట్స్ కదిలించకుండా మగ్గించుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయాయి, వేరే ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేవు. ఇంకా 15 మినిట్స్కి చూడండి చక్కగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలింది. కర్రీ కూడా మనం వేసిన వాటర్ అన్ని మసాలాస్ కరెక్ట్గా సరిపోయింది. ఈ టైంలో సాల్ట్ సరిపోలేదు, చెక్ చేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని సరిపడా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఎగ్స్ మీకు నచ్చితేనే వేసుకోండి, తినని వాళ్ళు ఉంటే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవి లాస్ట్లో వేసుకుంటాం కాబట్టి ఇంకా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని 3 మినిట్స్ ఉంచుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుంది. మన కర్రీ అయితే లాస్ట్ లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. ఇంకా ఈ 3 మినిట్స్ ఎగ్స్కి మసాలాస్ పట్టి మన కర్రీ ఫ్లేవర్స్ అంతా పట్టాలి కాబట్టి ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, 3 మినిట్స్కి కర్రీ అయితే అబ్బా సూపర్గా ఉంది, నోరూరుతుంది కదా. మీకు నేను చెప్తుంటే వేరుగా అనుకోవచ్చు, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇదిగోండి లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోండి. చపాతీతో తిన్న ఈ కర్రీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకి నచ్చిన విధంగా తినాలి, ట్రై చేయాలి, అప్పుడే కదా మనకు తెలుస్తుంది ఏ టేస్ట్ ఎలా ఉందో. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ ఉంచుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. మష్రూమ్ ఎగ్ కర్రీ అయితే మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే ఎప్పుడు చెప్పే విషయమే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి, మీ కర్రీ అద్దిరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. లాస్ట్ టెక్స్చర్ చూసేయండి దగ్గర నుంచి, పొగలు పొగలు వస్తూ వేడి వేడి మష్రూమ్ ఎగ్ కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. స్టవ్ ఆఫ్ చేశాక దీని టెక్స్చర్ అనమాట ఇది. ఓకేనా, bye friends, take care, thank you for watching. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.